మినిట్స్ అమ్మాయి అయిపోయిన చాలా అయిపోయింది అమ్మాయి వచ్చి ఆ, పలుకే బంగారం నృత్య ప్రదర్శన ఉంటుంది. ఈ కార్యక్రమం మొత్తం టూరిజం యువజన శాఖ మరియు రాజ్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
మా తల్లి గోదావరి.
పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. పచ్చ పచ్చ చేలల్లో పుల్ల పుల్ల మామిళ్ళు, వేప చెట్టు చిగురుల్లో లేత లేత కుసుమాలు. చెట్టు చివర కొమ్మల్లో కోయిలమ్మ రాగాలు, చెట్టు చివర కొమ్మల్లో కోయిలమ్మ రాగాలు. ఉగాది ఇది ఉగాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, యుగ యుగాల తెలుగు వత్సరాది, తెలుగు వత్సరాది. పలుకే పలుకే బంగారమాయే, పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ. పలుకే బంగారమాయే, పలుకే బంగారమాయే, పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ. మరువే చక్కని తండ్రి పలుకే.
ఒక్క నిమిషం
తెలుగు వాళ్ళకి ఉగాది కొత్త సంవత్సరం. మాకు జనవరి కొత్త సంవత్సరం కాదమ్మా, తెలుగు కొత్త వర్షం బాగా పడుద్ది ఈ సంవత్సరం. గాలి
డాన్స్ చేశారు వీళ్ళందరూ కూడా. ఈ సంవత్సరం విశ్వావసు
ప్రణతులివి మమత.
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. ఇందాక చెప్పాను, వేదం ఆశీర్వచనం, వేదం శుభప్రదం, వేదం మంగళకరం.
ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మొదటిసారిగా రైతులు అంటే మా పత్తి పత్తి ఏ పంట పండుదో ఆ ప్రకారంగా ఆ ఊరు.
కాబట్టి ఈ సంవత్సరం
చేసుకుంటాం. మన తెలుగు రాష్ట్రాల్లో ఉగాది, కర్ణాటకలోని.
రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో why వైశ్రవణాయ కుర్మహే సమే కామహం కామకామ్యం కామేశ్వర వై వైపారాయ శ్రీ పార్వతీ పరమేశ్వర బ్రహ్మేశ్వర ఆనంద శతమానం భవతి సేవేంద్రయే ప్రతిష్టతి.
ఉగాది చిన్న పురస్కారాన్ని అందజేస్తున్నారు ఐటీడీపీఓ రామదాస్ నాయక్ గారు.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులైన శ్రీ పద్మావతి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులతో మనం అందరం కూడా ఈ రోజు సంవత్సరాది పండగని మనమంతా కూడా జరుపుకుంటున్నాం. ఆ వేదవేద్యుడైనటువంటి పరమాత్మ యొక్క ఆశీస్సులు మనకందరికీ కలిగి ఈ సంవత్సరం అంతా కూడా మంచి శుభ పరంపరలు కలగాలని, సమస్త జీవులందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ఆ వెంకటేశ్వర పరబ్రహ్మాన్ని మనమందరం కూడా ప్రార్థించి నమస్కారం చేద్దాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ.
సంవత్సరంలో ధాన్య దానం చేయటం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరంలో జన్మించినటువంటి వారు మధురమైనటువంటి ఆహారాన్ని భుజిస్తూ సద్గుణమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఈ విశ్వావసు సంవత్సరాధిపతి రాహువు తమో గుణ ప్రధానమైనటువంటి వాడు. విద్య, వైద్య శాస్త్రము ప్రత్యేకించి విషమును విరిచేటువంటి మందులు కనుగొనడం జరుగుతుంది. విషవైద్యము, క్షుద్ర పూజలు, దూర ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళకి అనారోగ్యాలు లేకుండా భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎవరికి ఉపయోగపడని వివర్ధకమైనటువంటి ఖర్చులు చేయుట అనేటువంటిది తగ్గుతుంది. ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి ఖర్చులే ప్రభుత్వం వారు చేస్తారు. ఈ విశ్వావసు సంవత్సరంలో చైత్రమున రాజకీయములో చిన్నగా కల్లోలములు ఏర్పడేటువంటి ఫలితం కలుగుతుంది. ధాన్యముల యొక్క ధరలు పెరుగుతాయి. వైశాఖ మాసంలో కొద్దిగా ప్రజల్లో భయభ్రాంతులు కలిగేటువంటి పరిస్థితులు కలుగుతాయి. ఆషాఢ మాసంలో సమస్త ప్రజలందరికీ కూడా వర్షాలు ప్రారంభమయ్యి వ్యవసాయం పనులు నిదానంగా ప్రారంభించుకునేటువంటి పరిస్థితి కలుగుతుంది. లోకంలో రోగపీడలు, పశువుల యొక్క ఆరోగ్యములు అన్నీ కూడా సమానంగా ఉండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. వెండి బంగారముల యొక్క ధరలు పరంపరముగా పెరుగుతూ ఉంటాయి. కార్తీక మార్గశిర పుష్యమాసములలో సమస్త వస్తువుల యొక్క ధరలు సరసముగా ఉంటాయి. మాఘ ఫాల్గుణ మాసములలో ధరలు పెరుగుతాయి. ప్రపంచమంతా కూడా సకాలంలో వర్షాలు పడి పంటలు పండి క్షేమంగా ఉంటుంది. పశువులు కూడా సకాలంలో పాలిచ్చి ఆరోగ్యంగా ఉంటాయి. ఇకపోతే సరిహద్దుల్లో కూడా ఎటువంటి యుద్ధ వాతావరణం లేకుండా ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండే విధంగా ఉంటుంది. రవి లగ్నమునకు దుస్థానమైన అష్టమ స్థానమునందు జలలగ్నంలో అధిపతిగా ఉండటం వల్ల, గురుడు తృతీయంలో ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఉన్నా చాలా వరకు క్షేమంగా ఉండేటువంటి పరిస్థితి కలుగుతుంది.
మళ్ళీ ఇక్కడ వచ్చి ఇంతమంది చాలా చక్కగా బ్యూటిఫుల్ గా మన ట్రెడిషనల్ అటైర్ లో ఉండడం చాలా చూడడానికి అంత అపీలింగ్ గా ఉంది. మన డిఆర్ఓ గారి నుంచి మన లేడీస్ వరకు చాలా అందంగా ఉన్నారు మీ అందరూ. మన కల్చర్, మన ట్రెడిషన్ లో, మన ట్రెడిషనల్ అటైర్ లో ఉండడం వచ్చిన వాళ్ళందరికీ చాలా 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 thank you. So ఇలాంటి పండుగ ఇలాంటి మనం సెలబ్రేట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం మన కల్చర్ ని మనం మర్చిపోకూడదు, మన సోర్స్ ని మనం మర్చిపోకూడదు. ఇవే మన కల్చర్. ఈ మామిడి పండ్లు, ఈ తోరణం, ఈ అరటి చెట్టు, ఇవే ఈ మీరు వేసుకున్న ధోతి, మన చీరలు, ఇవి అంతా చాలా అందమైన మన ఆంధ్ర కల్చర్. సో ఇలా ఈ వేసుకొని ఈ రోజుకి వచ్చిన అందరికీ చాలా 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 ధన్యవాదాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మన పిఆర్ఓ గారు చెప్పినట్టు బెస్ట్ కలెక్టర్ అవార్డు ఇస్తారో లేదో అలా ఏమీ లేదు, కానీ మనకు పీపుల్స్ ఆఫీసర్గా, పబ్లిక్ హెల్ప్ చేసిన ఆఫీసర్గా ఈ ఊరు నుంచి వెళ్ళినప్పటికీ నాకు ఆ పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నేను కానీ మన ఆఫీసర్స్ కానీ ఈ మొత్తం గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఆదేశం కూడా అదే. కొత్త సంవత్సరం, కొత్త బిగినింగ్. సో మనం ఇంకా ఎందుకంటే ఏం పని చేస్తున్నాం అందుకంటే ఇంకా బెటర్గా పని చేయాలి, అందరూ క్షేమంగా ఉండాలి. అన్ని సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్, అన్ని వెల్ఫేర్ యాక్టివిటీస్ అన్ని మీ అందరికీ హండ్రెడ్ పర్సెంట్ చేయలేనట్టు నేను కానీ మన ఆ, మన జిల్లా యంత్రాంగం కానీ మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ అందరూ పనిచేస్తారని మీకు హామీ ఇచ్చి ఆ, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you for coming.